భారీ అంచనాలతో ప్రపంచవ్యాప్తంగా ఈరోజు Pushpa టూ విడుదలైపోయింది. అయితే Pushpa టూ టాక్ మాత్రం ఇప్పుడు భిన్నంగా ఉంది. అంటే కొంతమంది ఏమో ఈ సినిమా సూపర్ హిట్ అని చెప్తూ ఉంటే, మరికొంతమంది ఏమో ఊహించినటువంటి స్థాయిలో సినిమా లేదు అంటూ కొందరు చెప్తూ ఉన్నారు. అంటే అల్లు అర్జున్ అభిమానులు కానీ అల్లు అర్జున్ ఆర్మీ కానీ సినిమా అసలు నెక్స్ట్ లెవెల్, సినిమా తగ్గేదేలే అంటూ వాళ్ళు చెప్తూ ఉంటే, మరికొంతమంది మాత్రం సినిమాలో ల్యాగ్ ఎక్కువైంది, అలాగే pushpa మొదటి పార్ట్ ఉన్నట్లుగా ఇప్పుడు Pushpa టూ సినిమా అయితే లేదు అంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే Pushpa టూలో అల్లు అర్జున్ గారు చెప్పినటువంటి ఒక డైలాగ్ ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా అయితే మారింది. ఆ డైలాగ్ ఏంటనేది మనం ఒకసారి చూసేటువంటి ప్రయత్నం కనుక చేస్తే, ఎవడురా బాస్, ఎవడికిరా బాస్, ఉండాల్సింది సొంత బ్రాండ్. ఎవడ్రా బాసు, ఎవడికిరా బాసు, ఉండాల్సింది సొంత బ్రాండ్ అంటూ అల్లు అర్జున్ చెప్పినటువంటి ఈ డైలాగ్ ఏదైతే ఉందో అది ఇప్పుడు అల్లు అర్జున్ అభిమానుల్ని అలాగే మెగా అభిమానుల్ని మరింత దూరం చేస్తున్నట్లుగా ఉంది అంటూ వారి మధ్య వారిని మరింత పొడిగించేలా ఉంది అంటూ కూడా కొంతమంది నెటిజన్లు అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. దానికి కారణం లేకపోలేదు. ఇప్పటివరకు మెగా అభిమానులు చాలామంది అల్లు అర్జున్ కూడా మెగా కాంపౌండ్ నుంచి వచ్చినటువంటి ఒక హీరోనే. ఈరోజు అల్లు అర్జున్ ఈ స్థాయిలో ఉన్న అల్లు అర్జున్ హీరోగా ఇప్పుడు ఇంతగా రాణిస్తున్నా దానికి కారణం మెగాస్టార్ చిరంజీవి గారు వేసినటువంటి ఆయన నాటినటువంటి వృక్షానికి తాలూకా మూలాలే అంటూ కూడా కొంతమంది చెబుతున్నటువంటి నేపథ్యంలో ఇది ఈ డైలాగ్ ఏదైతే ఉందో దాన్ని విభేదించేలా ఉంది అంటూ కొంతమంది నెటిజన్లు అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎవడరా బాస్, ఎవడికిరా బాస్, ఉండాల్సింది సొంత బ్రాండ్ అంటే అల్లు అర్జున్ బ్రాండ్ సపరేటు, ఆ బ్రాండ్ నాకు ఉంది అన్నట్లుగా అల్లు అర్జున్ ఈ డైలాగ్ చెప్పాడు. ఇది మెగా కుటుంబానికి కౌంటర్గా ఈ డైలాగ్ చెప్పాడు అంటూ కూడా కొంతమంది విశ్లేషకులు, కొంతమంది నెటిజన్లు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న నేపథ్యంలోనే ఇది అల్లు అర్జున్ అభిమానుల్ని అలాగే మెగా అభిమానులకి మధ్య ఉన్నటువంటి ఆ యుద్ధం మరింత పెరిగేలాగైతే ఈ డైలాగ్ ద్వారా తెలుస్తుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సౌత్ ఒక మీడియా ఎక్స్ వేదికగా ఈ పోస్ట్ పెట్టడం జరిగింది. ఈ పోస్ట్ ఏంటనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే, ఎవడ్రా బాస్, ఎవడికిరా బాస్, ఆడికి ఆడి కొడుక్కి ఆడి తమ్ముడికి కూడా నేనే బాస్.
ఇది అసలు నిజంగా సినిమాలో లేదు, కానీ ఒక కుటుంబాన్ని టార్గెట్గా చేసుకొని ఇప్పుడు ఈ పోస్టులు అయితే సోషల్ మీడియాలో ట్రోల్ అవుతూ ఉన్నాయి. మళ్ళీ ఒకసారి కనుక ఆ డైలాగ్ మనం ప్రస్తావించుకుంటే, ఎవడరా బాస్ ఎవడికిరా బాస్, ఆడికి ఆడి కొడుక్కి ఆడి తమ్ముడికి కూడా నేనే బాస్ అంటూ అసలు లేనటువంటి ఒక డైలాగుని ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. సినిమాలో ఈ డైలాగ్ అయితే లేదు, ఉండేది ఏంటంటే ఎవడరా బాస్ ఎవడికి రా బాస్, ఉండాల్సింది సొంత బ్రాండ్ మాత్రమే. ఈ డైలాగుని తీసుకొని ఎన్ని డైలాగులు అల్లుతున్నారు సోషల్ మీడియా వేదికగా అనేది మనం చూడొచ్చు. నిజంగా మెగా కుటుంబం, అల్లు కుటుంబం ఎన్నో సందర్భాల్లో కూడా మా మధ్య ఎటువంటి గొడవలు లేవు, మేము కలిసిమెలిసి ఉంటాము అంటూ చెప్పినప్పటికీ కూడా ఇటు మెగాభిమానులకి అలాగే అల్లు అభిమానులకి మధ్య ఒక కోల్డ్ వార్ అయితే నిజంగా ఎప్పటి నుంచో నడుస్తూ ఉంది. మెగాభిమానులు కూడా సినిమా రిలీజ్ కంటే ముందు మేము సినిమానైతే చూడము అంటూ వాళ్ళు భీష్మించి కూర్చున్నటువంటి నేపథ్యంలోనే వీటన్నిటికి కూడా ఫుల్ స్టాప్ పెట్టేందుకు ఒకంత కొణిదెల నాగబాబు గారు అలాగే సాయి ధరమ్ తేజ్ వీళ్ళు ఈ చిత్రం గురించి రియాక్ట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు నాగబాబు గారు ఎంతో కష్టపడి ఎంతో శ్రమకి ఓర్చి ఒక సినిమా బయటకు వస్తుంది. ఆ సినిమాని మనం సినిమాలాగే చూడాలి, అంతేగాని కక్షలతోనో ఇతరత్ర కారణాలతోనో ఆ సినిమాకి మనం అన్యాయం చేయకూడదు అంటూ నిన్న ఆయన ఒక ట్వీట్ చేసినటువంటి నేపథ్యంలో అది అల్లు అర్జున్కి సపోర్ట్గా చేసినట్లే అంటూ చాలామంది భావించారు. అలాగే సాయి ధరమ్ తేజ్ అయితే Pushpa టూ టీంకి ఆల్ the best చెప్తూ కూడా ఆయన ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఆ ట్వీట్ కూడా వైరల్ అయింది. ఆ తర్వాత అల్లు అర్జున్ కూడా సాయి ధరమ్ తేజ్కి thanks చెప్తూ అల్లు అర్జున్ కూడా చేయడం జరిగింది. అంటే ఆ రెండు ట్వీట్ల తర్వాత ఓకే, అసలు అల్లు అర్జున్ అభిమానులకి అలాగే Mega Family అభిమానులకి మధ్య ఉన్నటువంటి ఈ కోల్డ్ వార్ ఏదైతే ఉందో దీనికి ఫుల్ స్టాప్ పడేటువంటి అవకాశం ఉందని అందరూ భావించారు. కానీ సినిమా రిలీజ్ అయిన తర్వాత మాత్రం పర్టికులర్గా కొంతమంది పని కట్టుకొని మరీ ఇప్పుడు Pushpa టూ చిత్రం బాగాలేదు అంటూ నెగిటివ్ టాక్ని స్ప్రెడ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అంటూ కూడా అల్లు అర్జున్ అభిమానులు అయితే వాపోతూ ఉన్నారు. సో ఒకరినొకరు అటాక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే సోషల్ మీడియా వేదికగా చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ అంటే Pushpa టూ చిత్రంలో అల్లు అర్జున్ చెప్పినటువంటి ఒక డైలాగ్ని తీసుకొని ఆ డైలాగ్ని ఇప్పుడు ఆ డైలాగ్కి ఎన్నో డైలాగులను జత చేస్తూ కూడా పోస్టులు చేస్తూ ఉన్నారు. ఎవడరా బాస్ ఎవడికిరా బాస్ ఉండాల్సింది సొంత బ్రాండ్, అది ఇప్పుడు అల్లు అర్జున్కి ఉంది అంటూ కొంతమంది పోస్టులు చేస్తూ ఉంటే, ఇక్కడ మరికొంతమంది మాత్రం అసలు సినిమా అటర్ ఫ్లాపు, pushpa యావరేజ్, ఇది బిలో యావరేజ్ అంటూ కూడా కొంతమంది వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంటే pushpa చిత్రంలో అయినా ఈ ఎర్రచందనం స్మగ్లింగ్కి సంబంధించినటువంటి కొన్ని సన్నివేశాలను చూపించారు, అవి అద్భుతంగా ఉన్నాయి. కానీ Pushpa టూలో మాత్రం మేము ఊహించినటువంటి స్థాయిలో ఏ సన్నివేశం లేదు. కొన్ని కొన్ని సన్నివేశాల్లో మాత్రమే గూస్ బంప్స్ వచ్చేలాగా ఉన్నాయి. కానీ ఓవరాల్గా సినిమా మాత్రం అంత బాగాలేదు అంటూ నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేస్తున్నారు. కానీ అల్లు అర్జున్ అభిమానులు మాత్రం సినిమాలో కొన్ని సీన్స్ చూస్తే గూస్ బంప్సే. గంగమ్మ జాతరకు సంబంధించినటువంటి కొన్ని సీన్స్ కన చూస్తే మాత్రం ఎవరైనా సీట్లోంచి లేచి నిలబడి చప్పట్లు కొట్టాల్సిందే అంటూ వాళ్ళు చెప్తూ ఉన్నారు. వీళ్ళు మాత్రం అల్లు అర్జున్ నటన ఆర్టిఫిషియల్గా ఉంది, అంత బాగాలేదు, అలాగే అల్లు అర్జున్ నోట్లో కిల్లి వేసుకొని చెప్పినటువంటి డైలాగులు ఎవరికీ అర్థం కాలేదంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉంటే, చిత్రం ద్వారా అయినా ఇటు అల్లు అభిమానులకి మెగా అభిమానులకి మధ్య ఉన్నటువంటి ఈ కోల్డ్ వార్ని తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తారేమో ఎవరైనా అని అందరూ భావించినప్పటికీ వారి మధ్య ఉన్నటువంటి ఈ కోల్డ్ వార్ అనేది ఇంకా పెరుగుతూ ఉంది కానీ తగ్గే పరిస్థితి లేదు అనేది అయితే కొన్ని కొన్ని పోస్టులు చూసినప్పుడు క్లియర్గా అర్థం అర్థం చేసుకోవచ్చు. అలాంటి పోస్టుల్లో ఇది ఒకటి. ఎందుకంటే ఇక్కడ మనం చూసుకుంటే ఎవడ్రా బాస్ ఎవడికి రా బాస్, ఆడికి ఆడి కొడుక్కి ఆడి తమ్ముడికి కూడా నేనే బాస్ అంటే ఈ మూడు పదాల్లో ఇది ఎవరిని ఉద్దేశించి అనింది, ఎవరిని ఉద్దేశించి ట్రోల్ చేసింది అనేది మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అసలు సినిమాలో ఉన్నది మాత్రం ఈ డైలాగ్ కాదు, కానీ సినిమాలో లేనటువంటి డైలాగ్ను కూడా జోడించి ఇప్పుడు కొంతమంది అయితే పోస్టులు పెడుతూ ఉన్నారు. కాబట్టి దీని ప్రకారంగా అల్లు అర్జున్ అభిమానులకి ఇంకా వేరే హీరో అభిమానులకి మధ్య ఆ కోల్డ్ వార్ అనేది అలాగే కంటిన్యూ అవుతుందని అయితే మనం భావించవచ్చు, మనం విశ్లేషణ కూడా చేసుకోవచ్చు. ఈ డైలాగ్తో పాటుగా మరో రెండు డైలాగులు కూడా ఇప్పుడు మెగా అభిమానుల్ని, పవన్ కళ్యాణ్ అభిమానులు అయితే కలవర పెడుతూ ఉన్నాయి అనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఆ డైలాగులు ఏంటనేది మనం ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేస్తే, పావలా పర్సెంట్ గాడివి నీ మాట వినేదేంట్రా అంటూ అల్లు అర్జున్ Pushpa టూలో ఒక డైలాగ్ చెప్పారు. పావలా పర్సెంట్ గాడివి నీ మాట వినేదేంట్రా అనేటువంటి డైలాగ్ కూడా ఇక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి అన్నదే అన్నట్లుగా కొంతమంది దాన్ని ఆపాదించుకుంటున్నారు అంటూ నెటిజన్లు అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా నీతో పొత్తేంట్రా, పావలాకి రూపాయి పావలాకి అమ్ముడు పోవడానికి నేను మంగళం సీన్ అనుకుంటున్నావా, pushpa పుష్పరాజ్ రప్ప రప్ప అంటూ నిజంగా అల్లు అర్జున్ Pushpa టూలో చెప్పినటువంటి ఈ డైలాగ్ ఏదైతే ఉందో అది కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి అన్నట్లుగా కొంతమంది అయితే వారి అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. నీతో పోతేంట్రా పావలాకి రూపాయి పావలాకి అమ్ముడు పోవడానికి నేను మంగళం సీన్ అనుకుంటున్నావా, పుష్ప పుష్పరాజ్ రప్ప రప్ప అంటూ ఈ డైలాగ్ కూడా పెట్టినటువంటి నేపథ్యంలో ఇది పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పెట్టిన డైలాగ్ మాత్రమే అంటూ కూడా కొంతమంది పవన్ కళ్యాణ్ అభిమానులు ఆపాదించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఇప్పుడు ఆ డైలాగుల్ని సోషల్ మీడియా వేదికగా ట్రోల్ చేస్తూ ఉన్నారు.